Welcome back our channel. ఈ వీడియోలో వేములవాడలోనున్న శ్రీ రాజరాజేశ్వరి స్వామి దేవస్థానం గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాము. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తుంటారు. అంతేకాకుండా హరిహర క్షేత్రం అని కూడా పిలుస్తున్న భారతదేశంలో శివుని ఆలయాలు కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి.
వాటిల్లో ఇది ఒక ప్రముఖమైన దేవస్థానం. ఏ క్షేత్రంలో లేని విశిష్టత ఇక్కడ ఉంది. కోడెమొక్కులు చెల్లించడం అనేది ఇక్కడ చాలా విశిష్టమైనది. కోరికలు మొక్కుకొని కోరికలు తీరిన తర్వాత కోడలాగలను తీసుకువచ్చి ఇక్కడ కట్టేస్తూ ఉంటారు. అంతేకాకుండా బెల్లం కూడా సమర్పిస్తూ ఉంటారు. ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా ఇంకేమైనా సమస్యలు ఉన్నా దేవుడికి ఈ బెల్లాన్ని సమర్పిస్తామని మొక్కుకుంటారు. బాగైన తర్వాత వచ్చి దేవునికి సమర్పించి మిగిలింది కొంచెం అందరికీ పంచిపెడుతూ ఉంటారు. అక్కడ Vemulawada temple Secunderabad Jubilee bus stand నుండి వేములవాడ బస్సు ఉంటుంది. అక్కడ నుంచి కాకుండా ఇక్కడ మేడ్చల్ జిల్లా మేడ్చల్ నుంచి షామీర్పేట్ పోయే రోడ్డు నుంచి మసీద్పల్లి చౌరస్తా కాడి నుంచి బస్సు ఉంటుంది. సో నాంపల్లి స్టార్ట్ అయ్యాం. వేములవాడ రీచ్ అవడానికి ఫిఫ్టీన్ మినిట్ నుండి వన్ అవర్ పడుతుంది. ఈ రూట్లో వెళుతుండగా నాంపల్లి గుట్ట కనిపిస్తుంది రోడ్డు మీది నుంచి. సో ఇదే, దీని దగ్గరికి పోదాం. ఇదేనండి గుట్ట.
లోపలికి వెళ్తే మనకి నరసింహస్వామి విగ్రహం కనిపిస్తుంది. ఆ ఇక్కడ కూడా ఒక ఫైవ్ రూపీస్ టికెట్ ఉంటది. మనం ఈ టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. ఇదే ఎంట్రన్స్ పాము లోపలికి. చూడండి ఎలా ఉందో. మీకు ఆల్రెడీ భక్త ప్రహ్లాద స్టోరీ తెలిసే ఉంటది. హిరణ్యకశిపుడు అనే ఒక రాక్షస రాజుకి ఒక కొడుకు పుడతాడు. ఆయననే భక్త ప్రహ్లాదుడు. అయితే ఈ హిరణ్యకశిపునికి బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం వస్తుంది. అదేంటంటే అతనికి చావు అనేది ఉండదు. సో ఇంక ఎట్లా కూడా చావు లేదు అని చాలా తప్పులు చేశాడు, చాలా మందిని చంపేస్తాడు ఆయన. అయితే ఈయన ఎంత చెడ్డ పనులు చేసినా కూడా ఈ హిరణ్యకశిపునికి, అంటే ఈయన రాక్షసు అయినా కూడా అతనికి మంచి కొడుకు పుడతాడు. ఆయనే భక్త ప్రహ్లాదుడు. ఆయన ఎప్పుడు కూడా విష్ణుమూర్తిని పూజ చేస్తూ ఉంటారు. అయితే అది హిరణ్యకశిపునికి నచ్చదు. ఎందుకంటే హిరణ్యకశిపునికి విష్ణుమూర్తి శత్రువు. సో అతనికి అసలే నచ్చక ఈయన భక్త ప్రహ్లాదుని చాలా సూపర్వైజేషన్ పెడతాడు. అండ్ లాస్ట్ లో ఇంకా చంపేద్దామని కూడా ట్రై చేస్తాడు. ఆ కావాలంటే మీ విష్ణుమూర్తిని రమ్మని అని చెప్తాడు ఇలా. అయితే వెంటనే ఇంకా ఈ భక్త ప్రహ్లాదుడు ఆ విష్ణుమూర్తిని ప్రేయర్ చేయగానే సడన్ గా ఒక పిల్లర్ నుంచి బయటకు వచ్చేసి ఈ హిరణ్యకశిపుని చంపేస్తాడు. సో ఇదే కంప్లీట్ గా స్టోరీ. అయితే ఆ స్టోరీనే మనకి ఇక్కడ విగ్రహాల రూపంలో చూపిస్తున్నారు వీళ్ళు. సో ఇవన్నీ అవే విగ్రహాలు. సో లాస్ట్ కి లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని చంపేది ఒక విగ్రహం ఉంటుంది. సో దాన్నైతే వీడియో తీయమంటలేదు, ఇంకా బయటకైతే వచ్చేసినాము. సో ఇదే ఇక్కడ పాము, పాము లోపల ఇంకా ఈ విగ్రహాలు ఉన్నాయి. సో ఇదంతా కూడా తర్వాత క్రియేట్ చేసేసింది. ఇక్కడ నాంపల్లి గుట్ట పైన అక్కడే మెయిన్ నరసింహస్వామి టెంపుల్ ఉన్నది. సో అదేంటంటే స్వయంభూగా ఒక బండకి వెళ్తాడు లక్ష్మీ నరసింహస్వామి. సో ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది అంతే. ఇదే నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామి గుట్ట. చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి చూడండి, ఈ స్టెప్స్ నుంచి పైకి వెళ్ళాలి. ఇవన్నీ కూడా కొత్తగా క్రియేట్ చేసింది. ఇక్కడ పక్కకి బండకి కూడా స్టెప్స్ ఉన్నాయి చూడండి. ఇది మెయిన్ దారి అంతకు ముందు ఉందన్నమాట. అయితే మేము పైకి అయితే వెళ్దాము. అయితే ఈ నాంపల్లి గుట్టకి హిస్టరీ ఉంది మెయిన్ గా. అదేంటంటే పూర్వం రాజరాజ నరేంద్రుడు అనే ఒక రాజు ఉండేవాడు ఇక్కడ. ఆయన భార్య అయిన రత్నాయికి పిల్లలు పుట్టలేదంట చాలా రోజులు. అయితే కొంతమంది మునులు వేములవాడ నుంచి ఇటు వచ్చారంట. అప్పుడు ఆ రాణిని చూసి మీకు పిల్లలు పుట్టట్లేదు కదా, మీకు పిల్లలు పుట్టాలంటే ఈ గుట్ట మీదకి వెళ్ళి లక్ష్మీ నరసింహ స్వామికి తపస్సు చేయండి, ఆ మీకు అంటే రాణిలా కాకుండా నార్మల్గా ఇట్లా తపస్సు చేస్తే మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉందంటే ఆమె ఫార్టీ డేస్ అక్కడ తపస్సు చేసిందంట. సో అట్లా ఫార్టీ డేస్ తపస్సు చేస్తే ఒక పిల్లవాడు పుట్టాడంట. సో ఈ విషయం ఆ రాజుకు చెప్తే ఇంకా రాజు సంతోషపడి ఆ రాజు రాజరాజ నరేంద్రుడు అయిన రాజు ఇక్కడ హైదరాబాద్ క్షేత్రంలో ఒక గుడిని కట్టించారంట లక్ష్మీ నరసింహస్వామిది. బట్ అది ఏంటంటే మెల్లిమెల్లిగా అంతరించిపోయింది, కూలిపోయింది. ఇప్పుడు ఏంటంటే కొత్తగా మళ్ళీ క్రియేట్ చేశారు. ఇదే ఆ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ మనకి స్టార్టింగ్ లో ఒకటి ఇట్లా స్తంభం కనిపిస్తుంది చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఇంకా లోపలికి వెళ్తే దగ్గర మనకి ఇక్కడ పెద్ద హనుమంతుని విగ్రహం కూడా కనిపిస్తుంది. లోపల ఉన్న దీపానికి ఇక్కడ ఆయిల్ కూడా పోస్తున్నారు చూడండి. ఆ, నేను వచ్చిన రోజు జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. నాకైతే చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా బండకి వెళ్తారు చూడండి. ఈ బండ ముందు నుంచి టెంపుల్ ఉంది. సో ఇక్కడ అట్లనే ఇంకా చాలా బండలు కూడా ఉన్నాయి. అంటే ఈ టెంపుల్ వెనకాల నుంచి చూడండి ఎన్ని బండలు ఉన్నాయో, చాలా బండలు ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈ బండ వెనకాల నుంచి చూడండి ఎట్లా కనిపిస్తుందో లొకేషన్. ఇక్కడ ఊరు మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంది లొకేషన్ అయితే అసలు. ఇక్కడ చాలా కోతులు కూడా ఉన్నాయి.